అర్హులైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయాలని నిజామాబాద్ cpm కార్యదర్శి రమేష్ బాబు డిమాండ్ చేశారు. ఈ మేరకు cpm పార్టీ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా అదనపు కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిందని విమర్శించారు. కట్టి వదిలేసిన ఇండ్లు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుపయోగంగా ఉన్న ఇండ్లను పేదలకు పంపిణీ చేయాలని cpm నాయకులు డిమాండ్ చేశారు.
చేయిస్తే కొంచెం పేదలకు ఉపయోగం. దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాలు అయింది సార్ అవి కట్టి నాగారంలో, ఎవ్వరికి ఉపయోగపడతలేదు.
లేదు, మరి వాటి అవైతే మనం ఆలోచిస్తాం.
రైట్. నిజామాబాద్ జిల్లాలో పేద ప్రజలు ఇండ్లు, ఇండ్ల స్థలాల కోసం అనేక సార్లు దరఖాస్తులు చేసుకోవటం జరిగింది. గత ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇండ్లు కొన్ని నిర్మించి ఈరోజు నాలుగైదు సంవత్సరాలుగా వాటిని నిరుపయోగంగా ఉంచటంతో అక్కడ ఉన్నటువంటి కిటికీలు, తలుపులు మొత్తం దొంగలించబడటం జరుగుతూ ఉన్నది. ఆ నిర్మించిన ఇండ్లల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే జిల్లాలో కొన్ని అసంపూర్తిగా మధ్యంతరంగా డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఈరోజు పడావుగా ఉన్నాయి. వాటన్నిటినీ పూర్తి చేసి అర్హులైనటువంటి పేదలకు వెంటనే ఆ ఇండ్లను పంపిణీ చేయాలనేటువంటిది cpm పార్టీగా మేము కోరుతూ ఈరోజు వినతిపత్రం ఇవ్వటం జరిగింది. వాటితో పాటు ఈరోజు యాభై ఎనిమిది జీవో ప్రకారం ఏదైతే ప్రభుత్వ స్థలాల్లో పేదలు గుడిసెలేసుకొని అనేక సంవత్సరాలుగా నివాసం ఉంటా ఉన్నారో అట్లా నివాసం ఉన్నటువంటి పేదలందరికీ పట్టాలను ఇచ్చి అట్లాగే ఇండ్ల నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయల రుణం వెంటనే మంజూరు చేయాలనేటువంటిది మేము డిమాండ్ చేయటం జరిగింది. ప్రభుత్వం స్పందించకపోతే, ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే రాబోయే కాలంలో పోరాటాన్ని ఉధృతం చేయాల్సి వస్తుంది. ఈరోజు పేద ప్రజలు వేసుకున్నటువంటి గుడిసె స్థలాల్లో కొంతమంది దళారులు చొరబడి ఈరోజు వా పేదల్ని అక్కడి నుంచి తొలగించి తమ కబ్జాలోకి తీసుకొని లక్షలాది రూపాయలు సంపాదించుకోవటం కోసం ఈరోజు పేదల మీద జులుం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి దళారులను అరికట్టి పేదలకే ప్రభుత్వ భూముల్లో గుడిసెలేసుకున్నటువంటి వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని మేము ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. లేకపోతే రాబోయే కాలంలో ఈ ఆందోళనను ఉధృతం చేయాల్సి వస్తుందని మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం.